హలో నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఈరోజైతే ఒక మంచి కాల్షియం రిచ్ లడ్డు అయితే చూపిస్తానండి. చాలా సింపుల్గా, ఎటువంటి పాకంతో పని లేకుండా ఒకసారి చూసేద్దాం, వచ్చేయండి. ఇక్కడ నేనైతే నువ్వులు తీసుకుంటున్నానండి. నేను నువ్వులతో చేస్తున్నాను, అందుకని ఇక్కడ పో కొంచెం నువ్వులతో పాటు వేరే కూడా యాడ్ చేసుకుందాము, కానీ ఎక్కువ పోర్షన్లో మాత్రం నువ్వులు చూసుకోవాలండి. నువ్వులు అనేవి మన బాడీకి కావాల్సినంత కాల్షియంని అయితే ఇవ్వగలుగుతాయండి. ప్లస్ చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది కాబట్టి ఎప్పుడు డ్రై ఫ్రూట్స్తోనే కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా తింటూ ఉండాలండి. డ్రై ఫ్రూట్స్తో చేస్తేనే హెల్దీ అని కాదు, ఇలా మనకి అందుబాటులో ఉన్న వాటితోని చేసుకొని హెల్దీగా అయితే తినొచ్చండి. సో ఇలా మనమైతే చాలా సన్నటి మంట మీద దోరగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకున్నామంటే వీటిలో నుంచి ఆయిల్ అనేది చాలా బాగా రిలీజ్ అవుతుందండి. సో మరి నువ్వుల ఫ్లేవర్ ఎక్కువగా నచ్చదు అనుకునే వాళ్ళు ఇలా ఒక రెండు స్పూన్లన్నీ పల్లీలు తీసుకోవాలండి. అప్పుడు లడ్డు బైండింగ్కే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి కూడా సన్నటి మంట మీద వేయించుకోవాలి. సో నేను ఇక్కడ ఒక స్పూను ఫ్లాక్స్ సీడ్స్ కూడా యాడ్ చేసుకున్నానండి. దీనివల్ల కూడా మనకి బాడీకి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అన్నీ అందుతాయి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి చాలా మంచిదండి ఈ లడ్డు, ఎవరైనా తినొచ్చు. సో అలాగే ఇంకా మనం ఇందులోకి సజ్జలండి, ఒక రెండు స్పూన్లన్నీ సజ్జలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి బేసిక్గా కొంచెం గట్టిగా ఉంటాయి, డైజెషన్కి కూడా కొంచెం టైం తీసుకుంటాయండి. సో అందుకే ఇవి ఎక్కువగా యాడ్ చేసుకోవట్లేదు, రెండు స్పూన్లన్నీ సరిపోతాయి. అలాగే వీటిని మనం ఈ గింజలు అనేవి కొంచెం గుల్లగా మారేంత వరకు వేయించుకోవాలండి. అప్పుడే ఇవి కొంచెం తిన్నా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ప్లస్ స్టమక్ పెయిన్ అలాంటిది వచ్చే ప్రాబ్లం ఉండదండి పిల్లలకి. దీనివల్ల కాల్షియము, ఫైబర్ కూడా చాలా బాగా అందుతుంది. మనం ఇది లడ్డూలో వేసినా కూడా ఇప్పుడు మెత్తటి పౌడర్ అయితే అవ్వదండి, కొంచెం క్రంచీగా ఉంటుంది. లడ్డు తింటుంటే నవలడానికి వీలయ్యేలాగా ఉంటుంది ఈ సజ్జ గింజలు అనేవి. సో ఇవన్నీ కాసేపు చల్లారేలోపు మనం ఇందులో స్వీట్నెస్ కోసం అయితే నేను ఇక్కడ బెల్లం తీసుకుంటున్నానండి. ఈ బెల్లాన్ని సన్నగా తురుముకోవాలి ఒక కప్పు. దీనికి బెల్లం ఇంతే క్వాంటిటీ అని ఏం లేదండి, ఇంకా స్వీట్గా కావాలనుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇవన్నీ పూర్తిగా చల్లార్సిన అవసరం లేదండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వీటిని మనం మిక్సీ పట్టుకున్నామంటే వీటిలలో నుంచి ఆయిల్ అనేది చక్కగా రిలీజ్ అవుతుంది. లడ్డు బైండింగ్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మంచి ఫ్లేవర్ కోసం నేనైతే ఒక మూడు ఇలాచీలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి బెల్లం కూడా వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి లడ్డు ఇలా కట్టేసుకోవాలి. మన ఇష్టం అండి సైజ్ అనేది. ఇక్కడ ఎటువంటి నెయ్యి కానీ ఏమి వాడకుండానే లడ్డు చూడండి ఎంత చక్కగా కట్టడానికి వస్తుందో. పిండి చల్లారిపోతుందనే ప్రాబ్లం కూడా లేదండి. మనం లడ్డూలన్నీ నిదానంగా నచ్చిన అంత పెద్ద సైజులో చేసుకొని మనమైతే పక్కకు పెట్టేసుకోవచ్చండి.
కొత్తగా వంట స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఈ లడ్డూలు అనేవి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి మనకు ఫెస్టివల్స్ టైంలో కానీ పూజ అప్పుడు మనం ప్రసాదంగా కూడా చేసుకోవచ్చు అండి. ఈ లడ్డు చాలా ఈజీ, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో ఇవన్నీ మనం ఒక మూత టైట్గా ఉన్న ఎయిర్ టైట్ గ్లాస్ గ్లాస్ లాంటిది కానీ లేదంటే బాక్స్లో పెట్టుకున్నామంటే ఇది అసలు పాడవదండి లడ్డు. వన్ మంత్ వరకు అయితే స్మెల్ కూడా తగ్గకుండా ఉంటుంది. ఇంకా అంతకు పైన అంటే ఈ లోపే తినేస్తాం కాబట్టి అవసరం కూడా ఉండదు అనుకోండి. ఈ లడ్డు చాలా బాగుంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుందండి. ఎవరైతే బ్యాక్ పెయిన్తో బాధపడుతూ ఉంటారో లేదంటే బోన్స్ క్రాక్ వచ్చినా విరిగిన వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుంది. నచ్చితే లైక్ చేయండి.